నేను తీసుకొచ్చే మొక్కలు ఎక్కడ తీసుకొస్తున్నానో అడ్రస్ కూడా చెప్పండి అని చెప్పి కామెంట్లు పెడుతున్నారండి. నేను ఈ మొక్కలు అనేవి ఎక్కడ తీసుకొచ్చాను ఏంటిది అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్పాను. ఎక్కడ దొరుకుతాయో కూడా చెప్పాను. మొక్కలు నేను ఎక్కడ కొనుక్కొస్తానో చెప్పాను. తక్కువగా బాగా అంటే మనకి మొక్కను బట్టి రేటు కూడా బాగుంటుందని చెప్పి కూడా వీడియోలో షేర్ చేశానండి. ఈ వీడియో అయితే మొత్తం చూడండి, చూస్తే మీకు అర్థమైపోద్ది. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇవాళ వచ్చేసి మా అబ్బాయిది పుట్టినరోజు అండి. జూలై ముప్పై ఒకటో తారీఖున మా అబ్బాయిది పుట్టినరోజు. అందుకని చెప్పి నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకొక విషయం ఏంటిదంటే, మా అబ్బాయి పుట్టినరోజు కాబట్టి నేనైతే నాలుగు రోజుల ముందే మొక్కలైతే తీసుకున్నానండి. అయితే గుంటూరు వెళ్ళాము. గుంటూరు వెళ్తే వస్తా ఇక నేను పూలైతే సారీ అండి మొక్కలైతే తీసుకున్నాను. అయితే ఇవాళ నాటుదామని చెప్పి మా అబ్బాయిది పుట్టినరోజు కదండి, ఎలాగో నేను మొక్కలు తీసుకొచ్చుకున్నాను. మా అబ్బాయి పుట్టినరోజు రోజున మొక్కలు నాటుదామని చెప్పి ఆ మొక్కలు అయితే నాటుదామని చెప్పి స్టార్ట్ చేశానండి. అయితే మా అబ్బాయి కాలేజీలో ఉంటాడు, విజయవాడ అండి మా అబ్బాయి చదువుకునేది. మా అబ్బాయి ఇంటికైతే రాలేదు, విజయవాడలోనే ఉన్నాడు కాబట్టి కనకదుర్గమ్మ తల్లి గుడికైతే వెళ్ళాడండి. అక్కడ ఒక వీడియో అనేది తీసి నాకు షేర్ చేశాడు. అంటే అమ్మ నేను గుడికి వెళ్ళానని చెప్పి వీడియో తీశాడండి. అది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. మా అబ్బాయి ఎలాగో విజయవాడలో ఉన్నాడు కాబట్టి విజయవాడ గుడికి వెళ్ళాడండి అని చెప్పి మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఆ వీడియో కూడా షేర్ చేస్తున్నానండి. అమ్మవారి గుడి అంటే బయట వరకే తీశాడండి, లోపల వరకు అయితే తీయలేదు. లోపలికి ఫోన్ అనేది ఎలా లేదంట, అందుకని చెప్పి బయట వరకు తీశాడు. అదైనా సరే మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను ఏంటిదనేది తర్వాత అయితే చెప్తాను. ఇప్పుడైతే ఒరిజినల్ వాయిస్ వచ్చింది, చూసేయండి.
ఆ!
కుండీలో పెట్టినా కాసిందా?
ఆ మొక్కలు లేవు.
ఉంటాయా పసుపు ఎవరన్నా?
లేవు లేవు.
ఒక రట్టు కూడా ఏమన్నా ఉన్నాయని చూడు.
ఆ! ఇక్కడే ఉంటాయి. పెద్దవాళ్ళు ఇక్కడే ఉంటాయి.
ఉంటాయా?
ఉంటది. అదైతే తీయగా ఉంటది కానీ లేవు.
ఇది ఇది ఏం చెట్టు?
ఏదైతే
ఏమండి అక్కడ ఎవరు?
ఏం రేటుగా అదైతే నూట యాభై అది లేవు.
ఇవా నూట యాభైకి
నూట యాభై కాదు.
ఆ కాయ వాళ్ళకి పడిందిగా, కాయ కోసిస్తావా ఒకటి?
ఏది చిన్నది అది అది పనికిరాదు, అది పండు అవ్వాలి అది.
నూట యాభైకి ఇస్తావా? నూట యాభైకి వచ్చి తీయి.
నూట యాభై నూట ఎనభై నూట యాభై రూపాయలు అది.
ఇంకా రెండు తీసుకుంటాను, శాంతి మొక్క తీసుకుంటాను. ఒక నూట యాభైకి.
జత నూట యాభై, జత నూట యాభై.
అయ్యా
అదైతే నూట యాభై పోతుంది.
ఇంకేమైనా రేటు కనకాంబరాలు కావాలా?
ఎల్లో కావాలి, ఈ కలర్ కావాలి.
రెండేమో రెండే
అది కూడా ఎత్తురా.
యాభై రూపాయలు.
ఆ?
యాభై.
ఎందుకయ్యా మీ అంత రేట్లు యాభై కారం అదేంది ఇవా ఇచ్చాడు ముప్పై రూపాయలకి ఇస్తావు మొక్క.
కాదు,
నాటు గులాబేగా
దాని పేరు కాదమ్మా.
హైబ్రిడ్గానా?
కాదు,
అదే నాటు. కాయ కోస్తున్నా, చూసి చెప్తా నేను.
చూసుకో, అయిపోయింది కాదు. నేను చెప్పాను కదా, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఇప్పుడు కాయ ఎప్పుడు తెలియదు, పండు ముగ్గితే అప్పుడు తెలుస్తుంది.
అదేంటి దాని టేస్ట్ తెలిసిపోయింది.
ఆ కొంచెం చూసుకో.
ఎందుకంటే నేను తీసుకెళ్ళి ఉపయోగం ఉండదు కదా. నేను కోరికతో తీసుకెళ్తాను ఇప్పుడు దాన్ని. మరి
ఇంకా స్వీట్గా ఉండేది అయితే చిన్న కాయ వస్తుంది, అది ఇంతే వస్తుంది, తీయగా ఉంటుంది. ఇది కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది.
ఎంత ఉంటుంది కాయ?
చెప్తాను కదా ఇంకా.
జాగ్రత్త పెట్టు, అది కొడిపెట్టు. వచ్చే కాదు, చిన్న చిన్న వచ్చే కాదు. అదంగా మట్టి తీసి పెడతాంగా.
పెడతాను, పెడతాను.
రూపాయలు సేటు గారు రెండు రూపాయలు టీ తాగుతాం, మూడు రెండు భోజనం కూడా లేదు.
రెండు రూపాయలు లేవయ్యా.
మట్టి చాలు పోయి సాయంత్రం దాకా ఇంటికి పోవాలంటే డబ్బులు లేవు.
అది పట్టుకొని చేత్తో ఇది ఎదరబెట్టుకో, అది పట్టుకొని.
చూశారు కదండి, ఇక నేను మొక్కలైతే కొన్నాను. మొక్కలు కొన్నాక నేను ఈ నాటకం కూడా మీకు షేర్ చేస్తానండి. అయితే ఇప్పుడు మా అబ్బాయి గుడికైతే వచ్చాడండి, కనకదుర్గమ్మ గుడికైతే వచ్చాడు. ఆ అమ్మ ఈ అమ్మకాడికి రావటం అయితే మా అబ్బాయి ఫస్ట్ సార్ అండి. ఫోన్ చేసి అక్కడికి అన్నాడు, అమ్మ ఫస్ట్ టైం అమ్మ ఇప్పుడే నేను వెళ్ళటం అని చెప్పి. అయితే పుట్టినరోజు కాబట్టి వెళ్ళాడండి. మా అబ్బాయి ఫస్ట్ టైం నేను గుడికి వెళ్తున్నానని చెప్పి శ్రద్ధతో గుడికైతే వెళ్ళాడండి. నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకనంటే పుట్టినరోజు రోజున నేను గుడికి వెళ్తున్నానమ్మా అని చెప్పి ఫోన్ చేశాడు. చాలా సంతోషం అనిపించింది. చక్కగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని రారా, అమ్మవారి ఆశీస్సులు నీతో నీకు ఉండాలని చెప్పి అన్నానండి ఫోన్లో కూడా. చక్కగా చూశారు కదండి, మా అబ్బాయి అలా పుట్టినరోజు అని చెప్పా కదా, మీ అందరి ఆశీస్సులు మా అబ్బాయికి అయితే ఉండాలి, అందరూ ఆశీర్వదించండి మా అబ్బాయిని అయితే. ఇక వచ్చేసి ఇక నేనైతే మొక్కలు స్టార్ట్ చేసి మొక్కలు నాటుతున్నానండి. ఈ కుండీలన్నిటికీ మట్టి తోడి మట్టి అన్నింటినీ నింపానండి. అయితే మట్టి పోయటం అది మొత్తం తీయలేదండి, ఎందుకనంటే వీడియోలు ఎంత ఎక్కువ అయిపోద్ది అని చెప్పి నేను మట్టి పోయటం ఇవన్నీ చేసుకోవడం అన్నీ చూపించలేదు. ఒక మొక్కలు నాటడం వరకే మీకు చూపెడుతున్నానండి. అయితే అంతకుముందు ఒకసారి మూడు గులాబీ పూలు తీసుకొచ్చి నేను నాటానండి. సేమ్ ఇప్పుడు మీకు చూపించే కదా ప్లేసు, సేమ్ అక్కడే తీసుకొచ్చి గులాబీ పూలు అయితే తీసుకొచ్చి నాటాను. ఆ గులాబీ పూలు నాటేటప్పుడు కూడా వీడియో తీసి షేర్ చేశానండి. ఆ మొక్కలు ఎక్కడ తీసుకొచ్చారు ఏంటిది డీటెయిల్గా అంతా చెప్పండి అని చెప్పి అప్పుడు ఆ వీడియో కింద కామెంట్ అయితే చేశారండి. తర్వాత కొంచెం నాకు అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం నేను చెప్పలేకపోయాను. అయితే అప్పుడు అడిగారు కదండి, అయితే నేను అందుకని నేను ఇప్పుడు చెప్తున్నాను. అంటే అప్పుడు అడిగితే ఇప్పుడు చెబుతున్నారా అంటే అవునండి, కొంచెం నాకు అడ్రస్ తెలియక నేను చెప్పలేకపోయాను. ఆల్రెడీ నేను తెచ్చుకొని అంటే తెలుసుకొని కింద కామెంట్ ద్వారా వాళ్ళకి చెప్పానండి, వీడియో ద్వారా అయితే చెప్పలేదు. ఇప్పుడు వీడియో ద్వారా చెబుదామని చెప్పి చెప్తున్నాను. అక్కడైతేనండి అన్ని మొక్కలు దొరుకుతాయి. అయితే నేను తీసుకుంది ఎక్కడంటే మార్కెట్ దగ్గర అండి. మార్కెట్ దగ్గర డిగ్రీ కాలేజ్ ఉంది కదండి, గవర్నమెంట్ది డిగ్రీ కాలేజ్ ఉంది కదా, కాలేజ్ దగ్గర ఆ మార్కెట్లో ఈ మొక్కలన్నీ పెట్టి అమ్ముతారండి. మనకు అన్నీ ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలు దొరుకుతాయి. కాకపోతే మనకి ఏరే సాటకన్నీ ఇక్కడికి రేటు చాలా తేడా ఉండిద్దండి. అంటే తెచ్చుకోవడానికి వెళ్తారు కదా, అందుకని చెప్తున్నాను రేటు సంగతి, లేకపోతే రేటు సంగతి అసలు చెప్పేది కాదండి, చెప్పేదని కాదండి. రేటు ఏరియా దగ్గర అయితే చాలా రేటు ఉందండి. కనీసం మనం రేటు అడిగి తీసుకున్నా కానీ ఆ రేటుకి ఇవ్వరనమాట. ఎందుకంటే నేను అడిగి చూశాను, అడిగి చూస్తే చాలా రేటు అనిపించింది నాకు మొక్కలు. అంటే ఇప్పుడు నేను తీసుకొచ్చాను కదండి, అయ్యే మొక్కలు నాకు చాలా రేటు అనిపించినాయి. నేను మళ్ళీ సరే అక్కడ వద్దులే అంత రేటు చెప్తున్నారు ఏంది, ఇంత మొక్క ఇంత రేటు చెబుతున్నారు ఏందమ్మా అంటే, అవునమ్మా రేట్లు ఉన్నాయి, అదే ఆ రేట్ అయితేనే ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం అని చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. మరి ఇంత అంత అని కూడా అంటలేదనమాట. ఇక సరేలే వాళ్ళకే ఏందో మరి ఇవ్వాలని ఇష్టం లేనప్పుడు మనం మటుకు ఏం చేస్తాంలే అని చెప్పి ఇక మా ఆయన నేను ఇద్దరం కలిసి సరే ఇక్కడ కాదులే మనం మార్కెట్కి వెళ్తాం కదా, ఎలాగో మార్కెట్ దగ్గర తీసుకుందాం, అక్కడ ఉంటే తీసుకుందాం లేకుంటే లేదు అని చెప్పి మా ఆయన నేను ఇద్దరం మనం మార్కెట్ దగ్గరికి వచ్చామండి. వచ్చినాక ఇక అక్కడ మొక్కలు పెట్టి చాలా మొక్కలు వచ్చినాయండి. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలు చాలా వచ్చినాయి. మల్లి మొక్కలు ఏంది, గులాబీ మొక్కలు ఏంది, చూశారు కదా మీరు. చాలా మొక్కలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇంకా వాటి పేరు కూడా నాకు తెలియదు చాలా మొక్కల గురించి అయితే అన్ని రకాలు ఉన్నాయి. కాకపోతే నాకు కావాల్సింది నేను ఏంటంటే ఈ డెకరేషన్ మొక్కల కోసమని వెళ్ళానండి. డెకరేషన్ మొక్కల కోసమని వెళ్ళి నేను చామంతి మొక్క ఒకటి, తీపి నిమ్మ అదొకటి తీసుకున్నాను అనమాట. రెండు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆడికి వెళ్ళినాక ఈ రేట్లు కూడా నాకు పర్లేదు అనిపించిందండి. ఎందుకంటే నేను అడుగొచ్చిన కాడికి రేట్లు ఇక్కడికి అంత రేట్లు ఉన్నాయి అనమాట. ఇక అదండి రేట్లు అయితే ఏరియా సాట చాలా రేట్లు బాగా రేట్లు ఉన్నాయి, ఇక్కడైతే తక్కువే ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించాను కదా మార్కెట్లో డిగ్రీ కాలేజ్ దగ్గర, అవి ఎక్కడైతే చాలా తక్కువ ఉన్నాయండి రేట్లు. ఎవరన్నా మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే, అంటే మా గుంటూరు జిల్లా వాళ్ళ గురించి చెబుతున్నానండి, ఎవరన్నా మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోండి. చాలా తక్కువగా ఉండి బాగున్నాయి మొక్కలన్నీ చూసి మనం చక్కగా తీసుకొచ్చుకోవచ్చు. వాళ్ళు చెప్పిన రేటు కాకుండా మనం కూడా అడిగి తీసుకోవచ్చండి. వాళ్ళు చెప్పిన రేటుకి మనం కొనం కదా. మనం అంటే మరీ అంత తక్కువకి ఏం అడగము, కాకపోతే వాళ్ళు కష్టపడి ఉండి మొక్కలు అమ్ముకునే వాళ్ళు కాబట్టి అంత తక్కువగా ఏం అడగము. ఎవరివైనా అంతేనండి, కష్టపడే వాళ్ళు ఎవరు అంత అంటే నేను ఏమో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు ఎండలో కష్టపడి అమ్ముకునే వాళ్ళ దగ్గర ఒక రైతు దగ్గర అమ్ముకో కొనాలి అన్నప్పుడు కొంచెం ఒక రూపాయి అటో ఇటో చూసి తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడతారు. చాలా కష్టపడి ఆ ఎండలో నిలబడి ఉండి అన్నీ అమ్ముకోవాలి చేయాలంటే చాలా కష్టపడి తీసుకోవాలి. కష్టపడి ఆడ కూర్చొని ఉండి అమ్ముకుంటారండి. ఒక రూపాయి అటో ఇటో చూసి తీసుకోండి. మరీ ఎక్కువ పెట్టమని నేను అంటలేను, కాకపోతే మరీ తక్కువగా కూడా అడగబాకండి. ఇక అదండి, మీకు ఆ రేటు పర్లేదు అనిపిస్తేనే మీరు తీసుకోండి. నేను అంత బలవంతంగా అయితే నేనేం చెప్పట్లేదు, కాకపోతే ఒక రైతు కష్టాన్ని అయితే మీరైతే చూడమని నేను చెప్తున్నానండి. ఇంకొక విషయం ఏంటిదంటే, డీమార్ట్లోకి వెళ్తామండి. డీమార్ట్లోకి వెళ్తాము, అక్కడ ప్రతి ఒక్క రేటు ఉంటుంది, ఫిక్స్డ్ రేటు అవి ఉంటాయి అన్నమాట. కూరగాయలతో సహా ఫిక్స్డ్ రేటు అవి ఉంటాయి. మనం అక్కడ ఏమైనా బేరం ఆడుతున్నామండి? అస్సలు బేరం ఆడం. పాల ప్యాకెట్లు ఏంది, కూరగాయలు ఏంది, ఇక అన్నీ ఏవి అయినా సరే మనం ఏ రేట్లు అడగము. అక్కడ ఎంత రేటు ఉంటే అంత రేటు ఇచ్చేసి తీసుకొని వచ్చేస్తాము. అదే ఒక రైతు కనుక రోడ్డు మీద రోడ్డు ఎమ్మటి కూరగాయలు పెట్టుకొని అమ్ముకున్నారనుకోండి, కంపల్సరీ రేటు అడుగుతారండి. వాళ్ళు ఇచ్చే తక్కువ.
మొక్కలన్నీ నాటేశాను. ఇప్పుడు నేను ఇక్కడ నీళ్ళు పడుతున్నాను చూడండి, అక్కడ చెట్లు అన్నిటికీ పాదులు చేసేసానండి. చెట్లు అంతకుముందు నీళ్లు పోతే ఎటు ఎటు వెళ్ళిపోతున్నాయి. అందుకని ఇప్పుడు ఏం చేశానంటే ఈ మొక్కలన్నీ నాటేసి ఎక్కడెక్కడ పెట్టేసి, ఆ కుండీలు అవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసి మొత్తం ఇక మొత్తం పాదులు చేశానండి. చక్కగా నీళ్ళు నిలబడుతున్నాయి. ఇక ఎలాగో సాయంత్రం అయిందండి, ఐదు అయిపోయింది. సరే పాదులు చేసా కదా, కొంచెం ఏర్లు కదులుతాయి కదండి పాదులు చేస్తే, అందుకని చెప్పి నీళ్ళు పోద్దామని అని చెప్పి ఇక నీళ్ళు పోతున్నానండి. ఇక ఇక్కడ మెల్ల అయితే శుభ్రంగా కడిగేశాను. కడిగేసి మొత్తం అంటే మట్టి పడిందండి, అందుకని శుభ్రంగా పైపేసి శుభ్రంగా కడిగేశాను. కడిగేసి ఇక మొక్కలకు నీళ్ళు పడదామని చెప్పి మొక్కలకు నీళ్ళు పడుతున్నానండి. ఇంకొక విషయం ఏంటిదంటే మా ఫ్లోరింగ్లో ఉంది కదండి బయట ఫ్లోరింగ్, ఆ కలర్ చెప్పమని కామెంట్ పెడుతున్నారండి. నేను పెయింట్ డబ్బా కూడా మీకు చూపెడదాం అనుకుంటున్నా. ఆ కలర్ చెప్పండి, ఆ కలర్ డీటెయిల్స్ చెప్పండి, కంపెనీ పేరు చెప్పండి అన్నీ అడుగుతున్నారు. నేను కంపల్సరీ ఒక వీడియో అనేది షేర్ చేస్తానండి. అది వాళ్ళకి బయట ఫ్లోరింగ్ మీద అంటండి కలర్ వేసుకుంటానంట పోయిందంట. అందుకని చెప్పి ఇప్పుడు మీరు వేసిన ఫ్లోరింగు కలర్ పోలేదు, బాగుంది, అది ఎక్కడ తీసుకొచ్చి అంటే ఏ ఏ కంపెనీ ఎక్కడ తీసుకున్నారని చెప్పి కామెంట్ పెడుతున్నారు. అందుకని చెప్తున్నానండి, నేను ఒక వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను, షేర్ చేస్తాను కూడా. ఎందుకంటే వాళ్ళు అంత ఇదిగా అడుగుతున్నారంటే వాళ్ళకి నచ్చ నచ్చబట్టే కదండి అడుగుతున్నారు. వాళ్ళు కూడా అంటే మనకు మాల వాళ్ళు కూడా వేసుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి మన కంపెనీ పేరు మళ్ళీ అంటే డబ్బా పేరు అన్నీ అన్నీ అడుగుతున్నారు అనమాట. అంటే ఏ కలరు ఏంటిది అని అన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు. తప్పకుండా చెప్తానండి, కాకపోతే కొంచెం టైం తీసుకుంటున్నాను, అంతకుమించి ఇంకేం లేదు. మీరు ఇంగ్లీష్లో కామెంట్లు పెడుతున్నారు కదా, ఆ ఇంగ్లీష్లో పెట్టేసరికి నాకు అర్థం కావట్లేదు, అందుకని చెప్పి నాకు కొంచెం టైం పడుతుందండి, అంతకుమించి ఇంకేం లేదండి. అంతేనండి. ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.